నిన్న ఫ్రైడే చర్చిలో మీటింగు పూర్తయింది. పూర్తయిన వెంటనే అయ్యగారు మీకు ఫోన్ వచ్చిందని ఒక సహోదరుడు ఫోన్ తెచ్చి ఇచ్చారు. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాను. ఒక సహోదరి ఫోన్ చేసి, అయ్యగారు నేను చాలా భయపడుతున్నానండి, నాకు చాలా బెంబేలుగా ఉంది, నా ప్రాణం చాలా భయ ఆందోళనతో నిండిపోయి ఉందని పాపం బాధపడుతూ ఏడుస్తూ ఫోన్ చేసింది. అప్పుడు నేను అడిగాను, ఎందుకమ్మా? మొన్న జరిగిన యాక్సిడెంట్లో మరి అది రికవర్ అవ్వడానికి, ఆ ఎముకలు ఆ మాంసం గుజ్జు రావడానికి మరి సర్జన్ డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసి ఇచ్చినటువంటి మెడిసిన్స్ వాడడానికి నాకు చాలా భయంగా ఉందండి. ఎందుకంటే ఆ ప్రిస్క్రిప్షన్ పట్టుకుని మెడికల్ షాప్కి డ్రగ్గిస్ట్ దగ్గరికి వెళ్ళి అవి తీసుకున్న సమయంలో ఆ డ్రగ్గిస్ట్ అన్నాడు, ఇవి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి అని చెప్పినాడండి. మరి ఆ మందులు నిజంగా వాడకపోతే ఒక సమస్య, వాడితే ఒక సమస్యగా ఉంది, నా ప్రాణానికి ఏమవుతుందో అనేటువంటి భయం నాకు పట్టుకుందండి అయ్యగారు అని నా దగ్గర దుఃఖపడుతోంది. ఆవిడ సాధారణంగా ఎప్పుడు ఫోన్ చేయరు, దేవుడి సన్నిధికి రాదు, దేవుడంటే ఆవిడికి చాలా దూరం. ఎప్పుడైనా తనకున్నటువంటి కష్టాలు మాత్రం ఫోన్లో అడిగి ప్రార్థన చేయించుకుంటారు, ప్రార్థన చేయమని చెబుతూ ఉంటుంది. అప్పుడు నేను ఒక మాట అన్నాను, డాక్టర్స్ని నమ్ముతారు చాలామంది, డాక్టర్స్ ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ ప్రకారం వాడడానికి భయపడుతున్నారు చాలామంది ఈ మధ్యకాలంలో సైడ్ ఎఫెక్ట్స్ గురించి. కిడ్నీ పోతుందని, లివర్ డ్యామేజ్ అవుతుందని, హార్ట్ డ్యామేజ్ అవుతుందని భయపడుతూ చాలామంది మరి ఈ విధంగా వాపోతూ ఉన్నారు. కిడ్నీ పోతుందని, గుండె పోతుందని, లివర్ పోతుందని, తద్వారా ప్రాణం పోతుందని భయపడుతున్నారు. కానీ దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉందమ్మా. In the book of Isaiah 66th chapter and second verse, ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. చాలా సంవత్సరాల క్రితం మా పేరెంట్స్ ఒక చిన్న బోర్డు చేయించి దాని మీద ఆ అక్షరాలు రాయించారు. ఆ వర్డ్ ఆఫ్ గాడ్ని మరి ఇంటిలో ఒక ప్లేస్లో దాన్ని హ్యాంగ్ చేశారనమాట. ఆ మాట నాకు చాలా ఇప్పటికీ బాగా గుర్తు. ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఈ మాటను బట్టి మీరు నేర్చుకోవాల్సింది, మనం నేర్చుకోవాల్సింది, మనం దేవుడికి మాత్రమే భయపడాలి.
లోకానికి భయపడేవారు, లోకస్తులకు భయపడేవారు దేవుడు రాజ్యంలోనికి వెళ్ళరండి. ఒకడు లోకానంతటిని సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనమని ఆయనే చెప్పాడండి. కాబట్టి కిడ్నీలు పోతానని భయపడుతున్నావు, ప్రాణాలు పోతాయని భయపడుతున్నారు. కానీ దేవుడు నీలో పెట్టిన తన ఆత్మను కాపాడుకోవడానికి భయపడుతున్నారా? దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం నడవడానికి భయపడుతున్నారా? దేవుని మాటలు ఎక్కడైనా అశ్రద్ధ చేస్తున్నానేమో అని భయపడుతున్నారా? నా కుమారులు కుమార్తెలు తప్పు చేసారేమో అని యోబు ప్రతిరోజు దేవుడికి అర్పణ చేయటం చూసి మనం నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉందని ఈ మధ్యాహ్నము నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. స్తోత్రం.